Welcome to Telangana ఉద్యమ చరిత్ర ఆన్లైన్ క్లాసెస్. మనం ఈరోజు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మే పదిహేనవ తేదీన ఏం జరిగింది అనే ముచ్చట్ను చూద్దాం. రైట్, ఏ ఉద్యమానికి సంబంధించినటువంటి అంశాలను చూస్తున్నాము అంటే మనము పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం మే పదిహేనవ తేదీన ఏం జరిగింది అనే ముచ్చట్లను ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఏ ఇయర్ అంటున్నామండి? Nineteen sixty nine May fifteenth రోజున ఏం జరిగింది? తెలంగాణ ఉద్యమం అనేది కొనసాగుతున్నటువంటి సందర్భంలో హైదరాబాద్లోని యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ హాల్లో ఏం జరిగింది అంటే సమావేశమైన విద్యార్థులు, అంటే సర్దార్ పటేల్ అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉంటాడు కదా, మరి ఈ ఎస్పీ హాల్లో విద్యార్థులంతా సమావేశమయ్యారు. ఎక్కడ? ఎస్పీ హాలులో విద్యార్థులు సమావేశం అవడం జరిగింది. మరి ఇక్కడ విద్యార్థులు సమావేశమై ఏ అంశం పైన డిస్కస్ చేసినారు అంటే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఏర్పడేంత వరకు విద్యార్థులు తరగతి గదులకు హాజరు కాకూడదు అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దేనికి హాజరు కాకూడదు అని చెప్పి? తరగతి గదులకు, అంటే తరగతి గదులకు హాజరు కాకూడదు, క్లాసెస్కి అటెండ్ కాకూడదు. అదేవిధంగా ఎగ్జామ్స్ని కూడా బైకాట్ చేయాలి అని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఏం చేద్దాం అనుకున్నారు అంటున్నామండి? ఎగ్జామ్స్ను బహిష్కరించాలి అని చెప్పి నిర్ణయించారు. వీళ్ళు ఏం చేసినారంటామండి? ఎగ్జామ్స్ని బహిష్కరించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఏం చెప్పినారు అంటే తెలంగాణ ప్రాంత ఎమ్మెల్యేలు కొత్తగా ఎవరు ఎలాంటి మంత్రి పదవులు తీసుకోరాదు అని చెప్పి వాళ్ళు కోరారు అంటున్నాం. ఏమంటున్నామండి? తెలంగాణ ఎమ్మెల్యేలు ఎవరు మంత్రి పదవులు పొందరాదు అని చెప్పి విజ్ఞప్తి చేసినారు. తెలంగాణ ఎమ్మెల్యేలు మంత్రి పదవులను స్వీకరించరాదు అని చెప్పినారు. వీటిని స్వీకరించరాదు అని చెప్పినారు అంటున్నామండి. మంత్రి పదవులు స్వీకరించరాదు అని చెప్పి వాళ్ళు మాట్లాడినారు అంటున్నాం. రైట్, మంత్రి పదవులను స్వీకరించరాదు అని చెప్పి వాళ్ళు ఇక్కడ మాట్లాడడం జరిగినది అని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాము అంటున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇక పోతే ఇంకా ఏమంటున్నారు అంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం మే పదిహేను తారీఖు నాడు ఈ యొక్క వరంగల్ కేంద్రంగా ఒక సమావేశాన్ని నిర్వహించినారు. వరంగల్ సమావేశం అని రాస్తాను. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం మే పదిహేను తారీఖు నాడు అంటున్నాం. ఎన్ని తారీఖు అంటున్నామండి ఇలా? మే పదిహేను తారీఖు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరంగల్ సదస్సు అని చెప్తున్నాను. ఏం సదస్సు అంటున్నా? వరంగల్ సమావేశము అని చెప్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్? వరంగల్ సమావేశము అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఈ వరంగల్ సమావేశంలో ఏం జరిగింది? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మే పదిహేను తారీఖు నాడు వరంగల్ సమావేశం జరిగింది అంటున్నా. మరి ఈ వరంగల్ సమావేశంలో వాళ్ళు ఏం నిర్ణయం తీసుకున్నారు అంటే చూడండి, ఇక్కడ ఈ సమావేశానికి ఎవరు హాజరైనారు అంటే Konda Lakshman Bapuji గారు, గౌతు లచ్చన్న గారు హాజరవ్వడం జరిగినది అని చెప్పి మాట్లాడుతున్నాం. ఎవరు హాజరయ్యారమ్మా ఈ మీటింగ్కు? యొక్క గౌతు లచ్చన్న. ఎవరు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు? గౌతు లచ్చన్న. ఇంకెవరు వచ్చారు అంటున్నా? Konda Lakshman Bapuji వంటి వ్యక్తులు ఈ సమావేశానికి హాజరు కావడం జరిగినది అంటున్నా. ఎవరు హాజరైనారు అంటున్నామండి? గౌతు లచ్చన్న, Konda Lakshman Bapuji వంటి వ్యక్తులు ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ సమావేశంలో గౌతు లచ్చన్న గారు మాట్లాడుతూ ఏమన్నారు? గౌతు లచ్చన్న గారు మాట్లాడుతూ ఏమన్నారు అంటే, తెలంగాణ ప్రాంతం ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు కావడానికి మరి ఆంధ్ర ప్రాంత సామాన్య ప్రజలు మద్దతు పలుకుతున్నారు అన్నాడు. ఆంధ్రులు, ఆంధ్ర ప్రాంత ప్రజలు ఈ యొక్క తెలంగాణ ఉద్యమానికి మద్దతునిస్తున్నారు. కానీ ఈ Telangana Udyamam వ్యతిరేకిస్తున్నది ఎవరు అంటే కేవలం ఆంధ్ర ప్రాంత రాజకీయ నాయకులు వారి యొక్క స్వార్థ ప్రయోజనాల కోసమే వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు అని చెప్పి ఈయన మాట్లాడినాడు. ఏ సమావేశంలో? వరంగల్ సమావేశంలో ఈయన ప్రసంగించడం జరిగినది. ఏమన్నాడు సార్? అరే నాయన, రాజకీయ నాయకులే వ్యతిరేకిస్తున్నాయా, సామాన్య ప్రజలు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలి, పోరగాళ్ళు చదువుకుంటలేరు, గాలిగాలికి తిరుగుతుర్రు, ఉద్యమం అని చెప్పి తెలంగాణ ప్రాంతాల్లో పానాలు పోతున్నాయి, పారాయోళ్ళ పాన పక్క ప్రాంతం పక్కపొట్టి ప్రాంతంలో పానాలు పోతే మన బిడ్డలు కాదా వాళ్ళు, మళ్ళా వాళ్ళతోటి వాళ్ళని ఎందుకు ఇట్లా ఇబ్బందికి గురి చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి సామాన్య ప్రజలు కూడా ఈ యొక్క ఉద్యమానికి మద్దతు పలుకుతున్నారు అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగినది అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇక పోతే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మే పదిహేడు తారీఖు నాడు Telangana Praja samiti ఆధ్వర్యంలో తెలంగాణ మృతవీరుల దినోత్సవాన్ని నిర్వహించడం జరిగినది అని చెప్తున్నాం. సార్ ఏం నిర్వహించినారు అంటామండి? తెలంగాణ మృతవీరుల దినోత్సవంను నిర్వహించినారు అంటున్నా. ఎన్నడు? మే పదిహేడు తారీఖు నాడు. మే పదిహేడు తారీఖు నాడు తెలంగాణ అమరవీరుల లేదా తెలంగాణ మృతవీరుల దినోత్సవంను నిర్వహించడం జరిగినది అని చెప్తున్నా. ఏమంటున్నాం సార్? తెలంగాణ మృతవీరుల దినం, లేదా దీన్ని ఏమని రాస్తాను అంటే తెలంగాణ అమరవీరుల దినోత్సవం అని చెప్పి పిలుస్తున్నా. తెలంగాణ అమరవీరుల దినో దినోత్సవం అనేది నిర్వహించినారు అని చెప్తున్నాం. మరి ఈ ప్రోగ్రాంను నిర్వహించింది ఎవరు అంటే Telangana Praja samiti ఈ ప్రోగ్రాంను నిర్వహించడం జరిగింది. ఎవరు నిర్వహించినారు అంటే ఈ ప్రోగ్రాం Telangana Praja samiti. తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది అమరులు, అంటే ఎంతోమంది విద్యార్థులు, యువకులు అమరులుగా నేల కొరిగినారు. మరి అలాంటి వాళ్ళను గుర్తు చేసుకుంటూ తెలంగాణ మృతవీరుల దినోత్సవం అనేది నిర్వహించడం జరిగినది. మరి ఈ సందర్భంగా టీపీఎస్ యొక్క అధ్యక్షుడు మదన్ మోహన్ గారు ఈ యొక్క అమరవీరులకు ఘన నివాళులను అర్పించడం జరిగినది అంటున్నాం. ఎవరు ఘన నివాళులు అర్పించినారు? Telangana Praja samiti యొక్క నాయకుడు అనంతుల మదన్ మోహన్ గారు ఘన నివాళులను అర్పించడం జరిగినది అంటున్నాం. ఎవరికి నివాళులు అర్పించినాడు? చనిపోయినటువంటి విద్యార్థులకు నివాళులను అర్పించడం జరిగినది మే పదిహేడు తారీఖు నాడు అంటున్నాం. ఓకేనా అండి? నెక్స్ట్గా పోతే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మే ఇరవై తారీఖు నాడు హైదరాబాద్ కేంద్రంగా మేధావుల సదస్సు అనేది నిర్వహించడం జరిగినది అంటున్నాం. ఎక్కడ నిర్వహించినారు అంటున్నామండి? హైదరాబాద్ కేంద్రంగా మేధావుల సదస్సు అనేది నిర్వహించినారు అని చెప్తున్నా. సార్ ఎప్పుడు అంటున్నా? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మే ఇరవై తారీఖు నాడు మనము మేధావుల సదస్సు అనేది నిర్వహించడం జరిగినది అని చెప్తున్నాం. సార్ మేధావుల సదస్సు ఎప్పుడు జరిగింది అంటే ఇక్కడ డేట్ రాస్తున్నా చూడండి, మే ఇరవై తారీఖు నాడు మనకు మేధావుల సదస్సు అనేది నిర్వహించడం జరిగినది అంటున్నా. సార్ మేధావుల సదస్సు ఎక్కడ జరిగింది అన్నప్పుడు ఈ మేధావుల సదస్సు అనేది హైదరాబాద్ వేదికగా వైఎంసిఏ హాల్, నారాయణగూడ అంటాం కదా, అక్కడ వేదిక అని రాస్తున్నాను. వేదిక ఎక్కడ జరిగింది అంటున్నా? వైఎంసిఏ హాల్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? వైఎంసిఏ హాల్ అని చెప్పి పిలుస్తున్నాం. వైఎంసిఏ హాల్ ఎక్కడ అంటున్నామండి? హైదరాబాద్ కేంద్రంగా. వైఎంసిఏ హాల్ హైదరాబాద్ కేంద్రంగా వీళ్ళు మీటింగ్ను కండక్ట్ చేయడం జరిగింది. వైఎంసిఏ హాల్ అంటే ఏంటిది అమ్మా? నారాయణగూడ అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. ఏంటి సార్ ఇది? నారాయణగూడ వైఎంసిఏ హాల్ దగ్గర వీళ్ళు మీటింగ్ను కండక్ట్ చేయడం జరిగింది. మరి ఈ మీటింగ్కు అధ్యక్షుడిగా ఎవరు వ్యవహరించినారు? ఈ మీటింగ్ యొక్క అధ్యక్షుడిగా ఎవరు వ్యవహరించినారు అంటే చూడండి, ఈ మీటింగ్ యొక్క అధ్యక్షుడిగా యొక్క మంజూర్ ఆలం గారు వ్యవహరించినారు అంటున్నాం. ఈ మీటింగ్ యొక్క అధ్యక్షుడిగా ఎవరు వ్యవహరించినారు అంటే మంజూర్ ఆలం గారు ఈ మీటింగ్ యొక్క అధ్యక్షుడిగా వ్యవహరించడం జరిగినది అని చెప్తున్నాం. మరి ఈ మీటింగ్ యొక్క నిర్వాహకులుగా మనం ఎవరిని పేర్కొంటున్నామంటే Ravada Satyanarayana గారు ఈ మీటింగ్ యొక్క నిర్వాహకులు అని చెప్తున్నాం. ఎవరు సారు? Ravada Satyanarayana గారు.
ఈ మీటింగ్ యొక్క నిర్వాహకులు ఎవరు అంటే Ravada Satyanarayana గారు. ఏం పేరు సార్? Ravada Satyanarayana గారు ఈ మీటింగ్ యొక్క అధ్యక్షులు అని చెప్పి నేను పిలుస్తూ ఉన్నాము అంటున్నాం. మరి ఈ సదస్సుకు హాజరైనటువంటి ప్రముఖులు ఎవరు అంటే ఆయన పేరు ఏం పేరు అంటే ప్రొఫెసర్ జయశంకర్ సార్. హాజరైనటువంటి వ్యక్తి ఎవరు అంటే ప్రొఫెసర్ జయశంకర్ సార్. అప్పట్లో ఆయన ఓన్లీ జయశంకర్. మరి ప్రొఫెసర్ జయశంకర్ గారు ఈ యొక్క మీటింగ్కు హాజరవ్వడం జరిగింది. ఈ మీటింగ్లోనే ఆయన ఏ అంశం మీద మాట్లాడినారు అంటే కేఎల్ రావు నాగార్జున సాగర్ అనే అంశం మీద ప్రసంగించడం జరిగినది. ఈ మీటింగ్లో ఆయన ఏ అంశం మీద మాట్లాడినాడు అంటే కేఎల్ రావు నాగార్జున సాగర్ అనే అంశం మీద ఈయన మాట్లాడడం జరిగినది అంటున్నాం. ఏమంటున్నాం సార్? కేఎల్ రావు నాగార్జున సాగర్ అనే అంశం మీద మాట్లాడడం జరిగినది. మరి ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి ఇతరులు ఎవరు అంటే తోట ఆనందారావు గారు, లక్ష్మీకాంతారావు గారు, మరియు ఈ యొక్క బషీరుద్దీన్ గారు, శ్రీధర్ స్వామి, Marri Chenna Reddy వంటి వ్యక్తులు కూడా ఈ మీటింగ్లో పాల్గొన్నారు అని చెప్తున్నాం. మరి ఈ మీటింగ్లో పాల్గొన్నటువంటి మరికొంతమంది ప్రముఖుల పేర్లు ఇక్కడ నేను రాస్తున్నా చూడండి. ఎవరెవరు హాజరైనారు అంటే మిగిలిన ప్రముఖులు శ్రీధర్ రెడ్డి, ఓకే, నెక్స్ట్ Marri Chenna Reddy, ఏం పేరు సార్? Marri Chenna Reddy. ఈయనతో పాటుగా ఇంకెవరు అంటే మర్రి చెన్నారెడ్డితో పాటుగా తోట ఆనందారావు గారు, ఏం పేరు సార్? తోట ఆనందారావు గారు. నెక్స్ట్ బషీరుద్దీన్ గారు, ఏం పేరు సార్? బషీరుద్దీన్. నెక్స్ట్ ఇంకెవరు అంటున్నామంటే లక్ష్మీకాంతారావు గారు. వీళ్ళంతా ఈ మీటింగ్లో పాల్గొన్నటువంటి ప్రముఖులుగా మనం పేర్కొంటా ఉన్నాం. మరి ఈ మీటింగ్లో కేఎల్ రావు నాగార్జున సాగర్ అనే అంశం మీద మనకు జయశంకర్ సార్ గారు ఒక వ్యాసాన్ని చదివి వినిపించడం జరిగింది. తొమ్మిది తెలంగాణ అంశాలను పత్రాల రూపంలో సమర్పించడం జరిగింది. మరి ఈ మీటింగ్లో జరిగినటువంటి చర్చలను ఆధారంగా చేసుకొని మనకు ఒక పుస్తకం కూడా వెలువడడం జరిగినది అని చెప్తున్నా. ఆ పుస్తకం ఏమిటి అంటే Telangana movement investigation investigative focus అనే పుస్తకాన్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ మీటింగ్లో జరిగినటువంటి చర్చల ఫలితంగా మనకు ఒక పుస్తకం అనేది రావడం జరిగింది. ఈ మీటింగ్ ఆధారంగా ఇక్కడ జరిగినటువంటి చర్చల ఆధారంగా వచ్చినటువంటి పుస్తకం ఏమిటి అంటే తెలంగాణ మూమెంట్, ఏమంటున్నాం సార్? Telangana movement Right, Telangana movement and investigative focus, investigative investigative యొక్క focus on investigative Telangana movement అనే పుస్తకాన్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. తెలంగాణ మూమెంట్ ఇన్వెస్టిగేటివ్ ఫోకస్ అనే పుస్తకం ఏ సందర్భంగా వచ్చింది అంటే మేధావుల సదస్సు సందర్భంగా రావడం జరిగింది. మరి మేధావుల సదస్సునే మనం ఇంకా ఏమంటాము అంటే, ఈ మేధావుల సదస్సు ఉంది కదా, దీన్నే ఇంకా ఏమని పిలుస్తారంటే, ఎక్కడ రాయాలా, ఇక్కడ రాస్తారు చూడండి. దీన్నే ఇంకా ఏమంటారు అంటే అధ్యాపకుల సదస్సు అని చెప్పి కూడా పిలుస్తారు అంటున్నాం. ఏమంటున్నామండి? అధ్యాపకుల సదస్సు అంటారు. గత ఎగ్జామ్లో దీన్ని లెక్చరర్స్ కన్వెన్షన్ అని చెప్పి కూడా పిలవడం జరిగింది. గత ఎగ్జామ్లో ప్రీవియస్ క్వశ్చన్ వచ్చింది దీని మీద. ఏమని అడిగినారు అంటే లెక్చరర్స్ కన్వెన్షన్ అని చెప్పి పిలుస్తున్నారు. సో దీని మీద ఇలాంటి క్వశ్చన్స్ కూడా రావడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఇక పోతే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మే ఇరవై రెండు తారీఖు నాడు Telangana Praja samiti అధ్యక్షుడిగా ఎవరిని నియమించినాము అంటే Marri Chenna Reddy గారిని నియమించినాం. ఇందిరాగాంధీ కానీ నిజలింగప్ప కానీ మరి కేంద్ర అధినాయకత్వంతో సంప్రదింపులు జరిపి తెలంగాణ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళాలి అంటే సరైనటువంటి యొక్క నాయకత్వం కావాలని ఆలోచిస్తూ మదన్ మోహన్ అనే వ్యక్తి యువకుడు కావడం వల్ల ఆయనను పక్కకు తప్పించి, అంటే ఎలాంటి ఒత్తిడి లేకుండా ఆయన నిర్దాక్షిణ్య ఆయననే స్వేచ్ఛగా తప్పుకున్నాడు. మరి తెలంగాణ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలనే లక్ష్యం కొద్దీ Marri Chenna Reddy గారికి Telangana Praja samiti యొక్క అధ్యక్ష బాధ్యతలను అప్పగించడానికి తీర్మానం చేసినారు. దీని ఫలితమే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మే ఇరవై రెండు తారీఖు నాడు Telangana Praja samiti యొక్క అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు అంటే ఈ యొక్క Marri Chenna Reddy గారు. మరి పంతొమ్మిది వందల అరవై ఏడు ఎన్నికల తర్వాత హైకోర్టు రాజకీయ పదవుల నిషేధం విధించిన తర్వాత ఏప్రిల్ ఇరవై తారీఖు నాడు ప్రత్యక్ష తెలంగాణ ఉద్యమంలోకి Telangana Praja samiti ద్వారా ప్రవేశించినటువంటి వ్యక్తి నెల రోజులు తిరగక ముందుకే తెలంగాణ ప్రజా సమితికి అధ్యక్ష బాధ్యతలను స్వీకరించడం జరిగినది అని చెప్తున్నాం. ఎన్నడు అధ్యక్ష బాధ్యతలు స్వీకరించినాడు అంటున్నా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మే ఇరవైవ తేదీన, సరే మే ఇరవై రెండవ తేదీన పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మే ఇరవై రెండు తారీఖు నాడు Marri Chenna Reddy గారు, ఎవరు అంటున్నాం సార్? Marri Chenna Reddy గారు Telangana Praja samiti యొక్క అధ్యక్ష బాధ్యతలను స్వీకరించడం జరిగినది అంటున్నాం. దేని యొక్క అధ్యక్ష బాధ్యతలు స్వీకరించినాడు అంటున్నామండి? Telangana Praja samiti అధ్యక్ష బాధ్యతలను స్వీకరించడం జరిగినది అని చెప్తున్నా. ఎవరు స్వీకరించినారు అధ్యక్ష బాధ్యతలు? యొక్క Marri Chenna Reddy గారు. మరి ఇతడు అధ్యక్ష బాధ్యతలు స్వీకరించడాన్ని ఉద్దేశిస్తూ సంగం సత్యనారాయణ రెడ్డి గారు, సంగంరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు ఒక పాట పాడినారు. ఆయన పాడినటువంటి పాట ఏమిటి, అసలు ఆ పెద్ద మనిషి పేరు ఏం పేరు అంటే సంగంరెడ్డి సత్యనారాయణ అని చెప్పి మనం మాట్లాడుతూ ఉన్నాం. ఏం పేరు అంటామండి? సంగంరెడ్డి సత్యనారాయణ అని చెప్తున్నా. మరి ఈయన అధ్యక్ష బాధ్యతలు స్వీకరించడాన్ని స్వాగతిస్తూ సంగంరెడ్డి సత్యనారాయణ ఒక పాట పాడినాడు అని చెప్తున్నాం. మరి సంగంరెడ్డి సత్యనారాయణ పాడినటువంటి పాట ఏమిటి అంటే, రావోయి రావోయి Marri Chenna Reddy, ఇకనైనా రావేమి వెర్రి చెన్నారెడ్డి అని చెప్పి ఆయన ఒక పాట పాడినాడు అంటున్నాం. ఏమంటున్నాడండి? రావోయి రావోయి Marri Chenna Reddy, రావోయి రావోయి Marri Chenna Reddy, ఇకనైనా రావేమి ఎర్రి చెన్నారెడ్డి, ఇకనైనా ఇకనైనా రావేమి వెర్రి చెన్నారెడ్డి అని చెప్పి సంగంరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు ఈ పాటను, ఈ గేయాన్ని ఆలపించడం జరిగినది అని చెప్తున్నాం. ఎవరు ఆలపించారు? గేయం చాలా ఇంపార్టెంట్, రేపు పొద్దుగాల ఏ అడ్డమైన ఎగ్జామ్లా రావడానికైనా అవకాశం ఉంటుంది. ఏమన్నాడండి? రావోయి రావోయి Marri Chenna Reddy, ఇకనైనా రావేమి ఎర్రి చెన్నారెడ్డి అని చెప్పి ఈయన ఒక పాట రాయడం జరిగినది అని చెప్తున్నాం. ఓకేనా? మరి అధ్యక్ష బాధ్యతలను స్వీకరించిన తర్వాత Marri Chenna Reddy గారు మరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం జనవరి నుంచి మే ఇరవై రెండు తారీఖు దాకా ఒక దశలో కొనసాగినది. ఇప్పటి నుంచి తెలంగాణ ఉద్యమంలో రెండో దశ ప్రారంభం కాబోతుంది. మరి ఈ రెండో దశలో కేంద్ర ప్రభుత్వానికి సుఖాలు చూపిస్తాం, మెడలు వంచి కేంద్ర ప్రభుత్వం చేతనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన చేపిస్తాం అని చెప్పినాడు. ఎవరు చెప్పినారు అధ్యక్ష? మా Marri Chenna Reddy గారు మాట్లాడడం జరిగినది అధ్యక్ష. నేను కూడా ఓకే అని చెప్పినాను. దీని తర్వాత ఇంకా ఏమంటున్నాము అంటే మా Marri Chenna Reddy గారు ఇంకొక ముచ్చట మాట్లాడిండు. నాకు ఈ బాధ్యతను అప్పగించినటువంటి యువగళానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇప్పటి నుంచి రెండవ దశ తెలంగాణ ఉద్యమం ప్రారంభమవుతుంది అని చెప్పి ఆయన ప్రకటించినాడు. మరి ఈయన ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును కోరుతూ Telangana Praja samiti అధ్యక్ష బాధ్యతలు స్వీకరించడాన్ని కొంతమంది వ్యక్తులు, విద్యార్థి నాయకులు వ్యతిరేకించడం జరిగినది అని చెప్తున్నాం. Marri Chenna Reddy గారి యొక్క అధ్యక్ష పదవి బాధ్యతలను వ్యతిరేకించినటువంటి వ్యక్తులు ఎవరు అంటే, ఎవరు వ్యతిరేకించారు ఇతన్ని? విద్యార్థులు, విద్యార్థి నాయకులు ఇతన్ని వ్యతిరేకించడం జరిగినది అంటున్నాం. ప్రధానంగా ఇతన్ని వ్యతిరేకించినటువంటి వ్యక్తులు ఎవరు అంటే శ్రీధర్ రెడ్డి గారు ఇతన్ని వ్యతిరేకించినాడు అంటున్నాం. ఎవరు అంటామండి? శ్రీధర్ రెడ్డి గారు ఇతన్ని వ్యతిరేకించడం జరిగింది. మరియు సదాలక్ష్మి గారు, ఓకేనా, శ్రీధర్ రెడ్డి గారు, సదాలక్ష్మి గారు ఈయనను వ్యతిరేకించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. వీళ్ళతో పాటు పుల్లారెడ్డి గారు, నెక్స్ట్ పులి వీరన్న గారు వంటి వ్యక్తులు మన యొక్క Marri Chenna Reddy గారు అధ్యక్ష బాధ్యతలు స్వీకరించడాన్ని వ్యతిరేకించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాము అంటున్నాం. ఓకేనా, రైట్. సో ఈ విధంగా మనకు మే ఇరవై రెండు తారీఖు నాడు ఇలాంటి ఘటనలు జరిగినవి అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఓకేనా, డన్.